హలో అండి, నమస్తే. Welcome to the spice route Telugu. Spice రూట్లో ఈరోజు మనం కమ్మటి రుచికరమైన పుదీనా చట్నీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. ఈ చట్నీ తయారు చేయడానికి స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఉద్దిపప్పు వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మన రుచికి తగిన ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయల ప్లేస్లో పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. కాకపోతే ఎండుమిరపకాయలు చాలా టేస్టీగా ఉంటుంది చట్నీకి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలోకి పుదీనాని వేసుకోవాలండి. ఇక్కడ నేను 2 కట్టల పుదీనాను బాగా శుభ్రంగా క్లీన్ చేసుకొని కడుక్కొని వేసుకున్నాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా దగ్గరికి పడే వరకు మగ్గించుకోవాలండి. ఈ విధంగా బాగా దగ్గరికి మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. ఇది బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ఉద్దిపప్పు వేసుకోవాలి. అందులోకి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. రుచికి తగిన ఉప్పు వేసుకొని ఈ విధంగా మిక్సీ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొద్దిగా ఉల్లిపాయలు, అలాగే మనం మగ్గించుకున్న పుదీనాను వేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటిని మిక్సీ వేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా వేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ చట్నీకి మనం పోపు వేసుకుందాము. పోపు వేసుకోవడానికి అదే బాండీలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొద్దిగా చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలండి. చట్నీకి చిన్న ఉల్లిపాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మన దగ్గర లేకపోతే పెద్ద ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న చట్నీని వేసుకోవాలండి. ఈ చట్నీ వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు సిమ్లో కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ చట్నీ వైట్ రైస్లోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నం లేకే కాదు, టిఫిన్స్ లేక కూడా చాలా బాగుంటుంది. దోశ, వడ, ఇడ్లీ, చపాతి ఇలా ఎందులేకి తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్